డిఎస్పి శ్రీనివాసులు గారికి మా మాసపత్రికను ఆయనకు అందించడం జరిగింది. వినియోగ సమాచార్ అనే మాసపత్రిక క్యాప్కో ఆర్గనైజేషన్ ఎంఎంఎల్ దాసరి గారు, తర్వాత ప్రధాన కార్యదర్శి రామకృష్ణ గారి ఆధ్వర్యంలో వినియోగ సమాచారం అనే మాసపత్రికను రాష్ట్రంలో దాదాపు 10,000 పత్రికలను ప్రతి నెల స్వచ్ఛందంగా ఉచితంగా విద్యార్థులకు, ఉపాధ్యాయులకు, విద్యాలయాలకు అన్నిటికీ స్వచ్ఛందంగా తన సొంత ఖర్చులతో గత 20 సంవత్సరాల నుండి వినియోగ సమాచారం అనే మాసపత్రిక ద్వారా వినియోగదారుల హక్కులు పరిరక్షణ చైతన్యంపై రాష్ట్ర వ్యాప్తంగా సామాజిక కార్యక్రమాలు చేస్తున్న వారి ఆధ్వర్యంలో ముద్రించిన మాసపత్రికను డోన్ డిఎస్పి శ్రీనివాసులు గారి చేతుల మీదుగా ఆవిష్కరించడం జరిగినది. ఈరోజు వినియోగదారుల వారోత్సవాలు జాతీయ స్థాయిలో 24వ తేదీ ఆఖరి రోజు 24వ తేదీ విజయవాడలో జరిగే తుమ్మలపల్లి కళాక్షేత్రం నందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అత్యుత్తమ పురస్కారానికి డోన్ నుంచి ఎంపిక చేసినందుకు ఈ సందర్భంగా ఇమాన్యుయల్ దాసరి గారికి, ప్రధాన కార్యదర్శి రామకృష్ణ గారికి డోన్ నంద్యాల వినియోగదారుల రక్షణ సంఘం ద్వారా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు నాలో చైతన్యాన్ని అందించి రాష్ట్ర వ్యాప్తంగా నా కార్యక్రమాలను చైతన్యం చేసిన ఆ చైతన్యానికి ఫలితంగా రాష్ట్ర పౌర సరఫరాల శాఖ కమిషనర్ గారు 24వ తేదీ రాష్ట్రంలోనే అత్యున్నత వినియోగ పురస్కార్ అవార్డును అందుకోవడానికి కారణము ఎంఎంఎల్ దాసరి గారు, రామకృష్ణ గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ డోన్ డిఎస్పి గారికి ఆ మాసపత్రికను ఈరోజు ఆవిష్కరించడం జరిగినది. ఈ కార్యక్రమానికి.